గోవింద మహారాజు స్వామి జన తిరుపతిలోనే పీటగాలు పండుగలే పడుకోని గోవింద. గోవిందరాజు అంటేనమ్మా దిగువ తిరుపతిలో జన్మించారు.
ఆహా, అవునండి.
ఆయన అంది సాపడి మనసి మోకాలు దిగి కాళ్ళ కాడ ఆదిలక్ష్మి భూలక్ష్మి
అచాన బాబుడండి, చేతులుంటాయి. ఆలక్ష్మి ఈలక్ష్మి కాలు పడతాం.
ఇట్లానే కాళ్ళు గోదట్లు ఉంటారా?
కాలంలో ఆలస్యం లక్ష్మి ఉంటారా?
కాల్లోనే రేవులోనే అన్నానండి మారీ గారు.
ఆయన అడవుల్లో ఉన్నాడు, పట్టించుకోవడం లేదు.
మరి అతను బాధ అతనే
ఏ
మనవడికే తాతయ్యకి ముచ్చట్లు ఎక్కువైపోయి మాట్లాడకండి అమ్మా. కలకల కసుకున్నారు మీ అలా సంబరమని.
ఆయన కానీ
ఏ నువ్వు ఊగితే వాక్ కరెక్ట్గా చెప్పే.
మారీ గారు అంటున్నారు, వీళ్ళు అయినా కానీ మనకి గోవిందనమంటున్నారు, మనకేమైనా ఎసలు వస్తాయి, వాళ్ళకేమైనా డబ్బులు వస్తాయి, ఎప్పుడు వెళ్ళిపోమన్నామో ఎప్పుడు వెళ్ళిపోదామో అని చూస్తాం.
ఇద్దరు మాకు వెళ్ళిపోవడానికి సంబరం పెట్టుకున్నారు. తెల్లవాళ్ళు చూడాలి, భగవంతుడి సేవ, భగవ భగవంతుడి సేవ చేయించాలి.
తెల్లవాళ్ళు ఆలకించాలి. ఇప్పుడు టిఫిన్ తింటున్నారు లోపల.
నాయన అంది సాపడి మనసు జాడబాబుడు మోకాళ్ళు దిగి చేతులుంటాయి.
అవునండి. ఆహా,
కాళ్ళ కాడ ఆదిలక్ష్మి భూలక్ష్మి కాళ్ళు పెడతారమ్మా.
అవునండి,
వారిని తిరుపతిలో తాయారమ్మ పుండ్రికాక్షం అంటారు.
అవునండి.
జగదేక వీరుడు గోవిందరాజు కాడ తలకాడ బంగారం కూర్చుంటుంది ఆయన.
ఏమండి గురువు గారు, గోవింద మహారాజు గారికి వంద రూపాయలు పట్టుకుంటే తలగల్లో టెక్కీలు వస్తాయి కదా, బంగారం కొంచెం ఉండటం గల కారణం ఏంటంటున్నారు పెళ్లి కొడుకు గారు సురేష్ గారు.
ఏ బాబు మరే లోన్ టిఫిన్ చేయడానికి వెళ్ళాడు, వస్తాడు కంగారు అడుగు ఇప్పుడు.
ఆ
ఏ అమ్మ గోవిందరాజు పట్నం వెళ్ళారమ్మా, తలకాడ కొంచెం చూసారా గోవిందరాజ స్వామికి?
యశ్వంత్ గోల్ చేసేస్తున్నావు నువ్వు.
గొడవట్టకమ్మ యశ్వంత్ కూర్చో. నాయన గోవిందరా తలకాడ బంగారం కొంచెం ఎందుకుందనుకుంటారు.
ఆ అవునండి.
పూర్వ వెంకటేశ్వర స్వామికి వచ్చిన ఆదాయం ఏంటండి?
ఆహా, ఆ అవును,
రాగి డబ్బులు, చిల్లి డబ్బులు, కాసులు, మోరులు, నేబుళ్ళు ఉండేటమ్మా. ఈ వచ్చిన ఆదాయం అంతా కూడా రాగి జల్లుతో జల్లించి రాసుల కింద పోసి దిగువ తిరుపతిలో పెద్దన్న గోవిందరాజుకు అప్పచెప్పేవారట.
ఆ అవును, ఆహా, అవును,
ఈ స్వామికి వచ్చిన ధనమంతా కూడా గోవిందరాజు స్వామి బంగారం కొంచెముతో కొలిసి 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 అలసిపోయి తలకాడ కొంచెం పెట్టుకున్నట్టే వరిగిపోయాడమ్మా.
అవునండి. ఆహా, కొలిసి చిరచబట్ల పట్టేసి ఆ
గోవిందరాజ స్వామి దిగువ తిరుపతిలో జన్మించారు.
అవునండి.
నాయన ఆ రెండొక్క గర్భానే ఎవరో జనమాలు మన పెన్నాడ వెంకన్న స్వామి జనమాలు.
ఆహా, అవును.
అంటే శ్రీకాకుళం జిల్లా పెన్నాడంటారు. అక్కడ కన్నా తల్లికి మరి మూడొక్క గర్భాన్ని ఎవరో జనమాలు మన ఉప్మా గోలకన్నా స్వామి జనమాలు.
అవునండి. ఇద్దరు అబ్బాయిలు జన్మించారు. అవును.
అదే తునికి అడ్డోట్లో ఉందమ్మా, నక్కపల్లి తాలూకా
ఉప్మాకులుంటారండి.
తునాతలు ఉందండి. అటు రోడ్డు అటు రోడ్డు రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి.
ఉప్మాగలంటారు నాయన. మరి నాలుగో గర్భాన్ని ఎవరో జనమాలు మన బెండపూడి కన్నా స్వామి జనమాలు.
అవును.
బెండపూడి అంటే ఎక్కడుందనుకుంటారమ్మా?
ఓయ్ బాబోయ్, బెండపూడి జన్మించారంట.
ఏ బాబు, అన్నవర సత్యనారాయణ స్వామి కొండకెళ్తుంటే
ఆహా, ఏదో చేయి భాగంగా
రే ఎదవసై కాదు, ఎడమ చేతి భాగంగా
అదే వాచి పట్టుకుని చేయి భాగంగా
ఆ
అలా కాదు, కొడితే నసాలు అందేరు మనిషి దెబ్బ కుట్టడానికి.
మొగలే ఈ చెయ్యరిగిపోతాను కొడితే.
ఆడు కొట్టాడంటే గాల్లో ఎగిరిపోతాడు.
నాయన బెండపూడి అంటే అన్నవర సత్యనారాయణ స్వామి కొండ దర్శనానికి వెళ్తుంటే వస్తుంటే ఎత్తైన కొండలు నిలిచి పుట్టారమ్మా.
ఎడమ చేయి భాగంగా, కుడి చేయి భాగంగా
బెండపూడి సాధువు గారు ఉన్నారండి.
ఆ సాధువు గారికి ఎనమండుగురు భార్యలండి.
సాధువు గారికి ఎనమండుగురు భార్యలట.
అమ్మ నాగుండోయ్, ఒక్క భార్యని పెంచడానికే మాపులేమో గురుగారు కూడా సంబరాలకు వస్తున్నానమ్మా.
యాగుండు పగటాలే మాట్లాడుతున్నాడమ్మా,
పాఠాలు మేము ఆటో నడుపుతున్నాడు.
ఖాళీ ఉండలేదు.
అంతగా ఖాళీ లేకపోతుంటే దాచారం ఎల్లా దాచారం ఎల్లా సీరియల్లో పెట్టి అటు ఇటు తుప్పేస్తున్నాడు.
ఇప్పుడు ఎందుకు సీజన్లు ఎక్కుతలే, త్రీ బస్సులు వచ్చాయి.
మరి ఒక భార్యతో పెంచలేక ఎనమండుగురు భార్యలతో ఎలాగ అవుతున్నాడండి.
పాటలు వచ్చినాయి, పాటలు వినపడుతున్నాడు. ఎందుకంటే ఆవిడ బాగా కూర్చుంటుంది, అటు నడిపాడు ఇవాళ దూరం.
ఆవిడకే కొంచెం గుమ్మడికాయలు బాగానే.
నాయన బెండపూడి అంటే సాధువు గారికి ఎమ్మండి బాలంటే వస్తుంది. ఆయన అవతార పురుషుడు.
అవునండి, లోకానికి దేవుడు.
బెండపూడిలో సాధువు గారు జన్మించారమ్మా. ఆయన కన్నా తల్లికి నలుగురు అబ్బాయిలు పుట్టారు.
అవునండి.
మరి ఐదొక్క గర్భానే ఎవరో జనమాలు మన వెంకటరమణ స్వామి జన.
ఆ అవును.
యానం అంటే ఎక్కడుందనుకుంటా, ద్రాక్షారామకి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో వెళ్తుంటే.